Karthika Puranam నాలుగవ రోజు పారాయణం. హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. ప్రారంభం. ఓం నమో నారాయణాయ. శ్రీ స్కంద పద్మ పురాణాంతర్గత మహాకార్తీక పురాణము ఈరోజు నాలుగవ రోజు పారాయణము. ఈ భాగంలో సప్తమాధ్యాయము వర్ణించబడుతుంది. విషయ సంగ్రహం. సప్తమాధ్యాయంలో కార్తీక మాసంలో పుష్పార్చన, దీపదానము, నిత్య పూజ కర్మలు చేసే ఫలాలను వివరిస్తారు. భక్తుడు పుష్పాలతో భగవంతుణ్ణి ఆరాధించినప్పుడు ఒక్క పుష్పం అర్పణ వల్ల కోటి యజ్ఞాల ఫలితాలు లభిస్తుందని శాస్త్రం చెబుతుంది. దీపదాన మహత్యము. కార్తీక మాసంలో ఒక దీపము గాని గృహము ద్వారా వద్ద గాని దేవాలయములో గాని వెలిగించిన వాడు తమసము తొలగించి జ్ఞానదీప్తిని పొందుతాడు. దీపము వెలిగించడం అనేది మన లోపల ఉన్న అజ్ఞానాన్ని నశింపజేసే చిహ్నమని వశిష్ఠ మహర్షి ఉపదేశిస్తారు. జనకుని ప్రశ్నలు, వశిష్ఠుని జవాబులు. మిథిలరాజు జనకుడు వశిష్ఠ మహర్షిని అడుగుతాడు, భగవంతుని ఆరాధనలో పుష్పార్చన, దీపదానము ఎందుకు అత్యంత ముఖ్యమైనదో. అప్పుడు వశిష్ఠుడు సమాధానమిచ్చి చెప్తాడు, ఓ రాజా, పుష్పం అనేది భక్తి చిహ్నం, దీపం అనేది జ్ఞానస్వరూపం. ఈ రెండిటిని కార్తీక మాసంలో సమర్పించిన వారికి అశేష పాప విమోచనం కలుగుతుంది. ఇక అజమిలోపాఖ్యానము. ఈ అధ్యయనంలో ప్రసిద్ధమైన అజమీలుడి కథ వర్ణించబడుతుంది. అజమిలుడు తన జీవితంలో పాపాలనేకం చేసినప్పటికీ చివరి శ్వాసలో తన కుమారుని పేరు నారాయణ అని పలికినందున విష్ణుదూతలు వచ్చి అతన్ని రక్షిస్తారు. ఇది భక్తి నామస్మరణ మహత్యానికి ఉదాహరణ. దేవుని నామం ఒక్కసారి స్మరించిన పాపములు నశిస్తాయని ఈ కథ తెలియజేస్తుంది. సమాప్తి. అందువలన కార్తీక మాసంలో దీపదానం, పుష్పార్చన, నామస్మరణ ఇవన్నీ మన ఆత్మశుద్ధికి, పాప విమోచనానికి దారితీసే పవిత్ర కర్మలు. ఈ మహామాసంలో ప్రతి భక్తుడు వీటిని భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. ఓం నమో నారాయణాయ. కార్తీక మహాపురాణము నాలుగవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ.